హలో, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. నాకు నిన్న ఒక సోదరుడు, అన్న నీ గురించి ఒక వ్యక్తి మాట్లాడారు, థంబ్నెయిల్లో నీ ఫోటో పెట్టారంటే నేను ఒకటే చెప్పాను, ఏ ఒక చోట కాదులే, ఇంకా TV5 వాడు అయితే రోజు పెడుతున్నాడు, వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఒకడు ఎవడో TV5లో మోదీలాగా కోటేసుకొని ఒకడు వస్తాడు, వాడి పేరు కూడా నాకు తెలీదు. వాడు ఏదో వేదాంతిలాగా వాడు మాట్లాడుతున్నాడు, ఏదో మాట్లాడాడబ్బా. నేరాలకు మానవతా విలువలకు ఏంటి సంబంధం? ఒకడు మర్డర్ చేసి వస్తాడు, ఒకడు రేప్ చేసి వస్తాడు, ఒకడు దొంగతనం చేసి వస్తాడు. ఒరే నాయన, ఎప్పుడో 2020లోనో 21లోనో 22లోనో ఎప్పుడో పోస్టులు పెడితే ఆ పోస్టులను పట్టుకొని ఒక మర్డరు, ఒక మానభంగం, ఒక రేపు అని చెప్పేసి వాటితో పోలుస్తూ మానవతా విలువలు ఉండాలనా అంట. ఒరే నాయన, పోలీసులు కొట్టడం అన్నది ఇల్లీగల్ అనేది మన భారత రాజ్యాంగం చెప్తుంది. పోస్టులు పెట్టినందుకు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు కాళ్లకు చేతులకు ఎక్కడ పడితే అక్కడ ముసుగేసి కొట్టడము సరైన పద్ధతి అయితే వాడే చెప్పాడు కదా, ఎవడో ఆ TV5లో ఉండేవాడు ఎవడో సూట్ వేసుకుని వస్తాడు, వాడు చెప్పాడు కదా, వాడు నన్ను ఏదో లండన్లో ఉండే పిచ్చి డాక్టర్ అంట. ఒరే పిచ్చి ఎవరికి తగ్గుతుందో ఎవరికి పెరుగుతుందో అన్నీ చూపిస్తారా. వాడి పేరు కూడా నాకు తెలియదు. ఇంకా ఎంతమందిని మనం పట్టుకొని ఇంకా వాళ్ళకు రిప్లైలు ఇస్తుంటామండి. మాకంటూ ఎల్ముండల, మాకంటూ ఎంట్రుక, ఆర్తనాదనమూర్తి, వీళ్ళంతా టాప్ టియర్. మళ్ళీ ఈ బొగడాగాళ్ళంతా ఏంటంటే, ఇప్పుడు ప్రదీప్ పేరు నేను చెప్పాను అనుకో, నన్ను కూడా ఏదైనా ప్రదీప్ మాట్లాడితే నాకు పాపులారిటీ వస్తుందని పాకులాడుతుంటారు పాపులారిటీ కోసం. అరే పుల్కాస్, మిమ్మల్ని నేను పట్టించుకునేంత టైము ఓపిక నాకు లేదురా. మీరేదో జీతాలకు బతుకుతున్నారు, ఎక్కడో పని చేసుకున్నారు, వాళ్ళ సంకలనం నాకుతున్నారు, వాళ్ళు ఇచ్చే డబ్బులతో మీరు బతుకుతున్నారు, బతకండి. మళ్ళీ వీళ్ళు న్యాయ నిర్ణేతలు, వీళ్ళు ఏది తప్పు ఏది రైటు చెప్పే మొఖాలు ఈ బొగడాగాలు. సరే, whatever it is, నాకు ఏదో ట్రోల్ వీడియో మా అన్నే పంపించారు, ఏదో నా మీద ట్రోల్ అని మా అన్న నిన్న పంపిస్తే ఈరోజు చూసా. సరే, నేను కూడా నవ్వుకున్నా, నా మీద ఏదో ట్రోల్ చేశారంటే ఏదో పెట్టారు. Fine, fantastic, God bless you all. ఒక వీడియో నాకు నచ్చిందండి. ఒక వ్యక్తి మాట్లాడాడు. నేను అతన్ని ఇంతకుముందు 4-5 సార్లు అతని వీడియోలు ట్విట్టర్లో వస్తే నేను కూడా అతన్ని చూశాను, చూస్తే నేను గుర్తుపట్టాను. కానీ అతను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తాడు, లేకపోతే అతనికి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారని నాకు తెలియదు. నాకు పేరు ఇప్పటికి కూడా తెలియదు. నేను అడిగాను, ఎవరు ఇతను బాగా మాట్లాడాడు అంటే అతని పేరు గుండు సూది అన్నారు. ఓకే, గుండు సూది అంటే నేను ఛానల్ పేరు ఏమనుకున్నాను, కానీ ఛానల్ పేరు వేరుంది, AP175 అని. అండ్ నేను నచ్చింది పోస్ట్ చేస్తానంటే ఆ మిత్రుడే నాతో ఏమన్నాడంటే, అన్న అతను తెలుగుదేశానికి ఫేవర్గా మాట్లాడుతూ ఉంటాడు అన్న అన్నాడు.
మీరు గమనిస్తే మళ్ళా ఇది నేను చెప్పినందుకు కొన్ని కింద పచ్చ కుక్కలు వచ్చేసి నువ్వు భయపడుతున్నావు అది ఇది అని చెప్పేసి మీమ్స్ ట్రోల్స్ చేసుకుంటారు. మీమ్స్ ట్రోల్స్ చేసుకుంటే వాళ్ళకి డబ్బులు వస్తే మనకు ఆనందమే, మనం ఎప్పుడు కూడా కేర్ కూడా చేసింది లేదు. నేను ఏ రోజు కూడా అండి, మీరు 4 ఏండ్ల మన ప్రస్థానంలో దాదాపు 5 ఏళ్ళుగా వస్తుంది మన ప్రస్థానంలో ఏ రోజు కూడా వేరే యూట్యూబ్ ఛానల్ పైన మనం కామెంట్లు చేస్తూ నెగిటివ్గా ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఏ రోజు కూడా అసలు నాకు మాట్లాడాలనిపించదు, నేను మాట్లాడను. ఎవరిని కూడా చెడ్డ చేసి నేను ఇంతవరకు మాట్లాడలేదండి. ఏ ఒక్క యూట్యూబ్ ఛానల్ను కూడా నేను చెడ్డగా మాట్లాడినట్టు మీరు చూపించండి. పిచ్చి సేన వాడు ఏదో ఏదో వాగి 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 పెడుతుంటే ఇంకా పోనీ వాడి ఇష్టానికి వాడు వాక్కుని అని చెప్పేసి నేను ఏ రోజు కూడా పట్టించుకోలేదు. నేను పెద్దగా అతన్ని సీరియస్గా కూడా తీసుకోలేదు. ఎందుకంటే అతని పద్ధతి వేరు, ఏదో కులాలను రెచ్చగొట్టుకుంటూ ఏదో పబ్బం గడుపుకుంటూ ఉంటాడు. మన స్థాయిని మనం తగ్గించుకోలేము అటువంటి వాళ్ళ గురించి మాట్లాడి. తెలుగుదేశానికి సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడినా, జనసేన వాళ్ళు మాట్లాడినా నేను ఏ రోజు కూడా నెగిటివ్గా మాట్లాడలేదు. నాకు తెలిసి నేను అంటే కోప్పడింది కిరణ్ చేబ్రోలా ఎవడో వాడు అప్పుడు భారతమ్మ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు నేను రియాక్ట్ అయ్యా. అతనికి ఛానల్ ఉందో లేదో కూడా నాకు తెలియదు. సో తెలుగుదేశం అయితే ఏంటి, ఇంకొకరైతే ఏంటి, ఇంకొకరైతే ఏంటి, నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతానండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకోవచ్చు. మనం సామాన్యులము, ఏది నాకు ఇది టైంపాస్ కోసం నేను రాజకీయం చేయట్లేదు, ప్రజలకు మంచి చేద్దామన్న ఉద్దేశంతో మనం చేస్తున్నాం. అందులో నలుగురితో పాటు మనం కూడా ట్రావెల్ అవుతాం, మనం కూడా ఎక్కడైనా తప్పులు చేయొచ్చు, లేకపోతే ఒప్పులు చేయొచ్చు, అవి సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. సో తెలుగుదేశం వాళ్ళు చెప్పినా ఇంకొకరు చెప్పినా నా మైండ్ సెట్ ఏంటన్నది అతను కరెక్ట్గా చెప్పాడు. నేను ఎందుకు వీడియోస్ చేస్తాను అన్నది నాకు 100% అతను చెప్పింది పర్వాలేదు. తెలుగుదేశం కానీ ఇంకొకరు కానీ మనం మైండ్లో ఏమనుకున్నామో దాన్ని ఎగ్జాక్ట్గా చెప్పారో అని నాకు అనిపించింది. ఒకసారి ఆ సోదరుడు మాట్లాడిన మాటలు నేను చూపిస్తాను చూడండి. మళ్ళీ అతను తెలుగుదేశం సపోర్ట్ చేస్తాడా, జనసేన సపోర్ట్ చేస్తాడా, నాకు ఏమీ ఫరక్ పడదండి, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అతని వీడియోలు నేను ఇంతవరకు చూడలేదు. ట్విట్టర్లో 1-2 సార్లు చూశాను అతన్ని, ఏవైనా పోస్టులు వస్తే చూశాను. నాకు అతని పేరు చెప్పాను కదండి, ఇది పెట్టే వరకు తెలీదు. కింద కామెంట్ సెక్షన్ రాయండి మీకు తెలిస్తే. గుండు సూది అన్నారు అతన్ని. ఒకసారి ఏమంటున్నాడు వినండి.
దాదాపుగా 8 years నుంచి అతను లండన్లోనే ఉంటాడు భాస్కర్ రెడ్డి, మాలపాటి భాస్కర్ రెడ్డి. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే విపరీతమైన అభిమానం. తనకు అభిమానం ఉంటే చూడండి, ఆయన డాక్టర్ చింత, ఆయన పేరు గుర్తు రావట్లేదు, చింతా ప్రతాప్ రెడ్డి అనుకుంటా కదా, ఆయన మంచి మంచి వీడియోస్ చేస్తుంటారు, అనాలిసిస్ చేస్తుంటారు. అంటే పేరు సడన్గా గుర్తు రాలేదు, మేబీ సబ్జెక్ట్ టు కరెక్షన్. ఆయన ఒక డాక్టర్, ఆయన కూడా విదేశాల్లో ఉంటారు. ఆయన సబ్జెక్ట్ మాట్లాడతారు, బూతులు మాట్లాడ్డు, ఆయన వల్గారిటీ ఉండదు, అసభ్యం ఉండదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు, కూటమి తప్పులను ఎత్తి చూపుతారు. సో ఆయన తన అభిమానాన్ని అలా చాటుకుంటారు, అది తప్పులేదు, అలా చేయడం తప్పు కాదు.
నేను ఏ ఉద్దేశంతో యూట్యూబ్లో వీడియోలు చేయడం స్టార్ట్ చేశానో కరెక్ట్గా చెప్పాడండి సోదరుడు. Thank you brother, really thank you. చాలా కరెక్ట్గా చెప్పాడు. ఎందుకంటే మన ఆలోచన విధానాన్ని అవతల వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు మనకు చాలా సంతోషంగా ఉంటుందండి. అంటే బూతులు మాట్లాడడము, లేకపోతే అసభ్యంగా మాట్లాడడము, తిట్టడము, ఇదే రాజకీయము, ఇదే యూట్యూబ్ ఛానల్లో రాజకీయాలు మాట్లాడాల్సిన విధానము అని ఉన్న పరిస్థితుల్లో నేను గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మనం వేరే పంత ఎంచుకుందాం అంటే అది కూడా సహజ సిద్ధంగా నాకు అనిపించింది నేను మాట్లాడదాం. ఎందుకంటే ఎవరినో కాపీ కొడితే మనం ముందుకెళ్ళలేమండి. ఆ ఆర్టిఫిషియల్ ఇది తెలిసిపోద్ది, we cannot go further. So నాకు నచ్చినట్లు నేను చేద్దాం. పైగా మనం చదువుకున్న వారిగా మనము సమాజానికి ఏమి చెబుతాము అనేది నేను ఆలోచించి ఏ ఒక్క రోజు కూడా, ఇది మళ్ళీ చాలాసార్లు చెప్పాను, మన ఛానల్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, కొన్ని కుక్కలు వచ్చి మురుగుతాయి. వాళ్ళని కుక్కలని కూడా ఎందుకంటున్నాను మీకు ఆల్రెడీ చెప్పాను. నన్ను కుక్కల డాక్టర్ అంటే వాళ్ళు కుక్కలు అంతే, ఇంకా యాజ్ సింపుల్ యాజ్ that. అవి వచ్చి మురుగుతాయి, మురిగే వాళ్ళ గురించి మనం పట్టించుకోం. కానీ నేను ఎప్పుడైనా కానివ్వండి, లైక్ ఒక 10 నిమిషాలు మనం టైం స్పెండ్ చేస్తున్నాము, వేరే వ్యక్తి కూడా మన వీడియోలు చూస్తూ 10 నిమిషాలు టైం స్పెండ్ చేస్తున్నారంటే ఒకటి ఆహ్లాదకరంగా ఉండాలి, రెండు అర్థమయ్యే విధంగా ఉండాలి, మూడోది అవతల వాడు విన్నా ఆ విమర్శ అనేది సహేతుకంగా ఉండాలి, అతనికి తగిలేలాగా ఉండాలి. ఇప్పుడు రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ లేకపోతే రాజకీయం అనేది ఉండదండి. Not only in India, in any other democratic country. ఇప్పుడు బ్రిటిష్ పార్లమెంట్ తీసుకున్న, అమెరికాలో ఏమంటారు నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, సెనేటా ఏదో whatever it is. So ఎక్కడ చూసినా అపోజిషన్ పార్టీ వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, విమర్శిస్తారు, దానికి వాళ్ళు సమాధానం చెప్తారు. ఇది ఒక పద్ధతి. కానీ రాను రాను మన రాష్ట్ర రాజకీయాలు ఎలా తయారంటే, బూతులు మాట్లాడితేను, రారా నువ్వు రారా తెలుసుకుందాం, నేను రారా తెలుసుకుందాం, కొట్టుకుందాం, నీ అంత చూస్తా, దమ్ము ధైర్యం ఉందా, ఇట్లా మాట్లాడితేనో అవి రాజకీయాలు అనే స్థాయికి దిగజారిపోయాయి మన రాష్ట్రంలో. నాకు నిన్న కూడా నాకు విచిత్రంగా అనిపించిందండి. ఇప్పుడు సాంబిగాడో ఇంకొకడో నువ్వు ఇండియాకి రా, నువ్వు భయపడుతున్నావు అంటే, భయం అనే పదానికి పాలిటిక్స్లో ఎక్కడ స్పేస్ ఉందండి? దేనికోసం భయపడాలి? నేను గజ్జి కుక్కలను చూసి భయపడతాను. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పిచ్చి పట్టిన గజ్జి కుక్కలను చూసి నేను భయపడతాను. ఇంకా ఎక్కడ భయపడాలి రాజకీయాల్లో? దేనికోసం భయపడాలి? దేనికోసం భయపడాలి? నారా లోకేష్ కూడా మనలాగా మనిషి, చంద్రబాబు కూడా మనలాగా మనిషి. చంద్రబాబు గారు ఒక యాక్టివిటీ చేస్తారు, అది నాకు నచ్చకపోతే నేను నచ్చలేదు అని చెప్తాను. అది ప్రజాస్వామ్య పద్ధతిలోనే చెప్తాను. ఎప్పుడు కూడా నేను చంద్రబాబు నాయుడు లేకపోతే నారా లోకేష్ లండన్ వెళ్తే ముండల్ని మింగడానికి పోయాడా లండన్కి, నీ అమ్మమ్మ కూడా నీ అమ్మమ్మ కూడా అని నేను ఎప్పుడు కూడా చెప్పలేదు, నేను మాట్లాడలేదు, నేను మాట్లాడను కూడా. I'm 100% sure about that. వ్యక్తిగత విషయాల గురించి నేను ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఎవరో వ్యక్తిగత విషయాలు మాట్లాడేంత ఫ్రీ టైము నాకు ఒకవేళ ఉండింటే నేను వేరే మంచి పనులకు ఉపయోగించేవాడిని.
అంటే ఇంకొంత ఎక్కువ సమయం నా కుటుంబ సభ్యులతో గడపడానికి, నా కొడుకుతో ఆడుకోవడానికి నేను ఉపయోగించేవాడిని. ఒకవేళ ఆ సమయం నాకుంటే. ఆ సమయం కూడా నాకు లేదు. నేను దేవుడు కూడా thanks చెప్తున్నాను. ఇట్లా పనికిమాలిన విషయాలపైన దృష్టి పెట్టడానికి నా దగ్గర సమయం లేకోకుండా నన్ను బిజీగా పెట్టిన దేవుడు కూడా నేను thanks చెప్తున్నాను. ఇక్కడ ఎవరైనా కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిపాలన నడుస్తుందంటే ఈ TV5 ఓడో, ABN ఓడో, లేకపోతే ఇంకొకటి డిసైడ్ చేస్తారు. నువ్వు మంచోడివే చెడ్డోడివే అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. క్యారెక్టర్ డిసైడ్ చేసేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారంటే క్యారెక్టర్ అసాసినేషన్, క్యూలో నిలబడి మరీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాం. ఇంకా ఏదో వాడు ప్రపంచంలో ఎవడు చేయనటువంటి తప్పులు చేశాడు అన్నట్లు చెప్తున్నా కదండి. ఒసామా బిన్ లాడెను లేకపోతే దావూద్ ఇబ్రహీం కంటే ప్రదీప్ ఎక్కువ తప్పులు చేశాడని రేపు చెప్తారు, క్రియేట్ చేస్తారు. గంజాయో లేకపోతే ఏదో కల్తీ మద్యమనో, ఇసుకనో, అదనో ఇదనో, లేకపోతే దిగిన వెంటనే పోలీసుని పుట్టలో గుద్దాడనో, లేకపోతే పిర్రల మీద కొట్టినాడనో, ఏదో ఒకటి సృష్టించేసి కక్ష తీర్చుకుంటాం అంటున్నారు. అది మగతనమా? అది ధైర్యమా? అడుగుతున్నా అండి, అది ధైర్యము, అది మగతనమా? ఇప్పుడు నేను ఎవరిని ఇంతవరకు తిట్టలేదు, నన్ను ఎందుకురా తిట్టారు? మరి నన్ను తిట్టిన వాళ్ళని కూడా జైల్లో పెట్టాలంటే నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు అంటున్నాడు. నేను లోకేష్ని ఏ రోజు కూడా వ్యక్తిగత దూషణలు చేయలేదు, లోకేష్ ఫొటోస్ బయట పెట్టలేదంటే నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు అంటే ఇప్పుడు వాళ్ళ దృష్టిలో ఏంటంటే, ఇప్పుడు నేను నారా లోకేష్ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడి, నారా లోకేష్ శరీర ఆకృతి గురించి మాట్లాడి, నారా లోకేష్ వాళ్ళ ఫ్రెండ్స్తో తీసుకున్న ఫోటోలకు వక్రభాష్యం చెబుతూ నేను వాటిని చూపించి నేను ఏదైనా ఎగతాళిగా మాట్లాడితే నాకు ధైర్యం ఉన్నట్ల? తెలుగుదేశం వాళ్ళని అడుగుతున్నా, అలా చేస్తే నాకు ధైర్యం ఉన్నట్ల? అంటే వాళ్ళే చెప్తున్నారు, అన్న నీ ధైర్యం నిరూపించుకోవాలంటే నారా లోకేష్ శరీర ఆకృతి గురించి, నారా లోకేష్ వ్యక్తిగత విషయాల గురించి, నారా లోకేష్ అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్లో కూర్చొని ఆయన చేసిన పనుల గురించి నువ్వు చెప్పున్నా, అప్పుడు నువ్వు చెప్తే ధైర్యం ఉన్నట్టు. నువ్వు అవి మాట్లాడలేదా? అలాంటివి చేయడం ఎథికల్ కాదు అని నువ్వు మాట్లాడలేదా? అయితే నీకు ధైర్యం లేదు, నువ్వు భయపడుతున్నావు. ఇక రెండవది, ఇప్పుడు గ్లోబలైజేషన్ వల్ల ప్రపంచం అన్నది చిన్నదైందండి. అమెరికా నుంచో లేకపోతే ఆస్ట్రేలియా నుంచో యూకే నుంచో ఇండియాకు పెట్టుబడులు వెళ్తే మనం సంకలు గుద్దుకుంటూ పెట్టుబడులు తీసుకొచ్చిన విదేశాల నుంచి అని చెప్పుకుంటాం. విదేశాల్లో ఎవరైనా స్థిరపడి బాగా సంపాదిస్తే నా వల్లే CEO అయినాడు, నా వల్లే ఇదైనాడని అక్కడ జబ్బలు తడుచుకుంటాం. అదే విదేశాల నుంచి మనం మన రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడితే ఎక్కడో దాక్కొని మాట్లాడుతున్నాడు, ఎక్కడో దాక్కొని వీడియోలు పెడుతున్నాడు. దాక్కోవాల్సిన అవసరం ఎవరికుంది? ఆ మాట్లాడే చాలా మందికి తెలుసా అండి, వాళ్ళ ప్రొఫైల్కి ఐడి ఉండదు, వాళ్ళ పేర్లు కూడా వాళ్ళ సొంత పేర్లు ఉండవు. వాళ్ళు ఫేస్ చూపిస్తూ నా ఊరి పేరు చెబుతూ, నేను ఉంటున్న ఊరి పేరు చెబుతూ, నా వృత్తి చెబుతూ, నేను ఏం చేస్తున్నాను చెప్తూ, నేను ఏ దేశంలో ఉన్నానో చెప్తూ, నేను బయటకు వచ్చి ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడుతుంటే నేను ఎక్కడో దాక్కుని మాట్లాడుతున్నాను అంట.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే అండి, ప్రజల్లో ఒక నెరేషన్ క్రియేట్ చేస్తారు. అంటే ప్రదీప్ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు, ప్రదీప్ని చెడ్డవాడిగా చూపించే ప్రయత్నం చేస్తారు, ప్రదీప్ భయపడుతున్నాడని చెప్తాడు, ప్రదీప్ విదేశాల్లో దాక్కొని దాక్కొని బిక్కు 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 బిక్కుమంటూ ఉంటూ వీడియోలు చేస్తున్నారని చెప్తారు. ఒరే, మీరు ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పినా, మీరు ఎంత జాకీలు పెడతారో అంతకు పదింతలు నేను ప్రభుత్వ తప్పుల్ని ఎండగడుతూనే ఉంటాను ప్రజాస్వామ్య పద్ధతిలో. ఇంకా దీనికి మీరు ఏ ఎలివేషన్లు ఇచ్చుకుంటారో, బ్యాక్ సైడు ఏ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకుంటారో మీ ఇష్టం, పెట్టుకోండి. తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, కుక్కలకే అని అరుస్తారో, గట్టిగా బౌ బౌ అని అరుస్తారో, ఏ కుక్కల్స్ మీరు ఎట్లయినా అరుచుకోండి. That's a thing అండి. చెప్పాలనుకున్నది వెరీ వెరీ క్లియర్గా చెప్పాము. నారా లోకేష్కో లేకపోతే చంద్రబాబు నాయుడుకో నేను వాళ్ళలాగా నేను అంటే గేలి చేసి నేను మాట్లాడను, because I respect their position. ఇప్పుడు ఎవరైనా నన్ను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాండి, భయపడుతున్నారు అది ఇది అంటే, నారా లోకేష్ గారు చంద్రబాబు గారు లండన్ వచ్చినప్పుడు ఎందుకు నన్ను అరెస్ట్ చేయించడమో కాళ్ళకేసి కొట్టించడమో చేయలేదు? ఈ ఒక్క ప్రశ్నకి ఎవడైనా కానీ ఏ పచ్చ కుక్కైనా సమాధానం చెప్పి తర్వాత మీరు మాట్లాడండి ఏదైనా కానీ. But thank you brother, I loved it. అంటే నేను మనసులో ఏదనుకుని నేను మాట్లాడుతున్నాను అది నువ్వు చెప్పినందుకు మనకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయనా, లేకపోతే నాకు పేరు వస్తుందనా, లేకపోతే నాకు క్రేజ్ పెంచుకోవాలనా, ఏ ఒక్కరోజు కూడా నేను ఆలోచించలేదు. వన్ మ్యాన్ ఆర్మీ అండి. I'm very proud to say that. ఎందుకంటే నేను ఏదో డెవలప్ అవ్వాలి, నేను ఏదో దీన్ని పెద్ద చేయాలనుకుని ఉంటే నాకు ఒక టీం పెట్టుకొని నేను కూడా జాకీలు పెట్టించుకునేవాడిని. నేనే వీడియో చేస్తా, నేనే ఎడిట్లు చేస్తా, నేనే అప్లోడ్ చేస్తా, నేనే తమ్నేల్ వేస్తా, నేనే అన్ని చోట్ల ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ ఇన్స్టాలో కానీ ఇక్కడ కానీ పెడతా ఉన్నాను. Because I love doing that. నేను అలా చేయడం జెన్యున్గా మా పార్టీకి మా నాయకుడికి సపోర్ట్ చేసినట్టు నేను ఫీల్ అవుతాను కాబట్టి నేను చేస్తున్నాను. ఇంకా కొత్తగా ఇప్పుడు కంటెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒరే, నాకు కంటెంట్ కావాల్సినంత మా ఎల్ముండలగాడు, మా ఎంట్రు కృష్ణ, మా అర్తనాదాల మూర్తి వీళ్ళు ఇస్తారు, చాలరా బాబు. తెలుగుదేశం వాళ్ళు చేసే తప్పులే నాకు రోజు 3 కాదు 30 వీడియోలు చేసేకి కంటెంట్ వస్తుంది. ఇంక మళ్ళీ ఎవరో ఇవ్వాల్సిన అవసరమే ఉంది, ఇవ్వాల్సిన అవసరమే ఉంది. ఇంకా మాట్లాడే ఆ టాలెంట్ అది పుట్టుకతో వచ్చింది. గంటన్నర, 2 గంటలు, 3 గంటలు, 10 గంటలు నాన్ స్టాప్గా చంద్రబాబు చేసిన తప్పుల్ని ఎండగడతనే ఉంటాను. ఎవరికైనా విసుగొచ్చి వాళ్ళు పడుకొని నిద్రపోవాల్సింది తప్ప నాకు రాదు. That's the matter. I'll see you in my next video.